హరి ఓం. నమో కృష్ణ, నమో కృష్ణ. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక స్త్రీ పైకి లేచి, గురువుగారు, ఒక మాంత్రికుడు వచ్చి ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఏదో తగాదా పెట్టిపోయాడు, అతను మళ్ళీ వచ్చాడా అని అడిగింది ఆ స్త్రీ. అమ్మా, అతను మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాడు, ఎందుకంటే అపరిచితుడు అప్పుడప్పుడు వచ్చిపోతానే ఉండాల్సిందే, వాడికి డబ్బు కావాల్సినప్పుడంతా వస్తాడు. ఈ మారు మరలా ఒకసారి వచ్చాడు. ఆ యొక్క వ్యాపారి లోపల కూర్చొని ఉన్నాడు, అంగట్లో వ్యాపారం చేస్తున్నాడు. ఈయన కనబడగానే ఎక్కడ లేని కోపం వచ్చింది. ఎందుకు పోయినసారి నన్ను అన్ని అష్ట కష్టాలు పెట్టించినావు, ఇప్పుడు మళ్ళీ వీడేం చేయబోతాడని ముందుగానే వాడికి ఎందుకోనైనా 5 రూపాయలు తీసుకుని వెళ్ళిపో అన్నాడు. నాకు 5 రూపాయలు చాలదు, 500 కావాలన్నాడు వాడు. 500 500 లేదో నయా తెలుహో అని గట్టిగా అరిచేశాడు. అరిచేయగానే వెంటనే వాడు భిక్షాందేహి భిక్షాందేహి అని మూడుసార్లు ఇచ్చాడు. వెంటనే ఆ ఇల్లు లోపలికి వచ్చింది. అయ్యో మీరా స్వామి వచ్చేసారా, నేను ఆ ప్రమాదం తప్పిపోయిందా, మా భర్తకి ఏం ప్రమాదం లేదా అని. అమ్మా, మీ భర్తకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, కాకుంటే ఇంకొక చిన్న గండం వచ్చింది మళ్ళా అన్నాడు. వీడి వ్యాపారి గుండెలో మళ్ళీ రాయబడింది. ఏం చేయాలి ఇప్పుడు ఆలోచనడు, 500 మీకు ఎక్కడి నుంచి ఇచ్చేది మనం, ఎట్లా ఈ తలనొప్పి వదులుకుంటుంది అనుకుంటున్నాడు. మళ్ళీ ఏంటి ఆ గండం ఉన్నాడు. మీ ఆయన వ్యాపార నిమిత్తం అప్పుడప్పుడు పక్క దేశాలకు ఈ పడవల మీద ప్రయాణం చేయాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడు పడవ మునిగిపోయే ప్రమాదం ఒకటి కనబడుతుంది నా దృష్టిలో, నా జ్ఞాన దృష్టిలో అన్నాడు. ఓహో, మీ జ్ఞాన దృష్టిలో అయితే ఉంటుంది స్వామి, ఆయన అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాడు పడవల్లో, కనుక ఏం చేయాలి చెప్పండి అన్నాడు. ఏం చేయాల్సి మళ్ళీ మీ భర్త చేయాలి అన్నాడు. ఏం చేయాలి మా భర్త? మీ ఊరికి రామాలయం దూరం ఉంది కదా, ఆ రామాలయానికి కప్పలాగా గెంతుకుంటూ పోవాలి. అక్కడికి వెళ్ళి కప్పలాగా గెంతుకుంటూ వెళ్ళి ఆ యొక్క దేవాలయంలో కప్పలాగా చెంబుల నీళ్ళు పెట్టుకొని ఆ గుడి చుట్టూ నీళ్లు పోసుకుంటూ మళ్ళా లేచి శ్రీరాముడికి తన నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ నైవేద్యంలో అనేక పదార్థాలు ఉండాలి. పప్పన్నం, అదేవిధంగా చక్కెర పొంగలి, పాయసం, జంతికలు, గారెలు, బూరెలు అన్నీ ఇవన్నీ పెడితేనే శ్రీరామచంద్రుడు మీ భర్తను కాపాడతాడు అన్నాడు. ఇక్కడ గుండెలు రాయబడినట్లయింది. వాడు ఇది ఎక్కడ స్వామి అని మెల్లిగా, ఒరే నాయన 500 సరే వెళ్ళిపోరా అన్నాడు.
ముందే అడిగితే ఇవ్వలేదు నువ్వు అని నేను ఒప్పుకోను అని వాడు పడి గమ్ము కూర్చున్నాడు. ఆమె వెంటనే, ఏమండి విన్నారు కదా, ఆయన గొప్ప తాంత్రికుడుగా ఉన్నాడు, ఆయన ఉండగానే మనం అన్నీ చేసేసేయండి అని. నీకు తెలిదే స్వామి, ఇవన్నీ లేదు, అవన్నీ అప్పుడు ఇటు వాళ్ళు కల్పితాలు చెప్తారు అంటే, నాకు తెలుసు, నాకు తెలుసు, నా మాంగళ్యం నన్ను కాపాడాలి, కొత్తగా పెళ్ళైన దాన్ని నిన్ను నాకేమన్నా అయితే మళ్ళీ నేనేం చేయాలి, నా మా ఇంట్లో మా అమ్మ నాన్న గట్రా నా మొహం చూపెట్టాలి, మీ కాశీకి వెళ్ళి మీ అమ్మ మీ నాన్న వచ్చి నేనేం జవాబు చెప్పాలి, మీ అంతా నాకు తెలుదు, మీరు చేయాల్సిందే అని. ఇప్పుడు కాదు మళ్ళీ ఎప్పుడు చేస్తాము, చెయ్యండి వెంటనే అండి. అక్కడ చుట్టుపక్కల అందరూ వచ్చారు. ఏమి ఏం సంగతి అడిగారు. ఏమి లేదు, నాకేదో గండం ఉందని ఈ వ్యక్తి చెప్పాడు అని అంటే, వాడు బాగా దూసుకుంటే ఆ మాంత్రికుడిలాగే వేషాలు వేసుకున్నాడు. మెడ మెడ నిండా కూడా ఏదో పూసలు ఏదో వేసుకొని చిన్న చిన్న ఏమి కల బొమ్మలు కూడా తగిలించుకున్నాడు. ఓహో వీడు కపాల మాంత్రికుడుగా ఉన్నాడు అనేసి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. గ్రామస్తులు భయపడిపోయి వీడు మనకేం చెప్తాడు అని. ఈ వ్యాపారి ఇంకా తప్పదన్నట్టుగా ఏం చేశాడు, అన్ని దుస్తులంతా కూడా చిన్న టవల్లాగా చుట్టుకొని డ్రాయర్లాగా వేసుకొని కప్పలాగా గెంతుతూ పోతున్నాడు. ఎట్లా గెంతుతూ నెత్తిన ఒక బిందె పెట్టుకొని పోతున్నాడు. చిన్న ఒక బిందె పెట్టుకొని నెత్తిన ఒక ఎట్లా గెంతడం, పడిపోతాడు లేస్తున్నాడు, పడతాడు లేస్తున్నాడు, మోకాళ్ళు గోక్కుపోయినాయి. ఏ భయం, ఏం చేయాలో అర్థమే కాలేదు. ఎట్లాగో అట్లాగో మెల్లిగా రామాలయం పోయినాడు. అక్కడ పోయి రామాలయం చుట్టూ నీళ్ళంతా పోసి లోపల శుభ్రం చేసినాడు. ఆ తర్వాత ఈ లోపల ఈమె అనేక పదార్థాలతో దాదాపు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి అనేక పదార్థాలను చేసింది. ఇంకా ధూప దీప నైవేద్యాలకు ఇంకొక 1000 అయింది. మొత్తం అంతా 5000 తీసేసి పెట్టి దేవుడికి నైవేద్యాలన్నీ పెట్టి వచ్చిన వాళ్ళకంతా పనిచేసింది. ఇలా మానవుల్ని పీడించుకొని తినేవాళ్ళు ఉంటారు భయపడతా ఉంటే, ఈ వ్యక్తి ఏదో లోపికి నాలుగిందలు నష్టం అంటారు ఇదన్నమాట. ఏదో అడిగాడు, వచ్చినప్పుడే ఒక 100 పాతికో పరకో ఇచ్చేసి ఉంటే ఈ తలనొప్పి లేదు, ఇంకా అప్పుడప్పుడు వస్తానే ఉంటాడు వీడు అని చెప్పేసి కూడా పోతున్నాడు. ఇంతటితో నిన్ను వదలను, నేను మళ్ళీ వస్తాను, నాకు మంచి ఇది దొరికింది చోటు అనేసి వాడు వెళ్ళిపోయాడు. ఈ అవస్థపడి వీడు ఒక 3 రోజులు జ్వరం వచ్చింది, మళ్ళా పడుకున్నాడు. కొట్లో వ్యాపారం జరగలేదు. భార్య మాత్రం ఆనందంగా గండం తప్పిపోయింది అని అందరికీ ఫోన్ చేసి చెప్తూ ఉంది. అమ్మ నాయనకు కాశీలో ఉన్నటువంటి అత్తమామలకు కూడా చెప్పేసింది, అంతా చెప్పేసింది. ఇంకేం భయం లేదు ఈ అబ్బాయికి, హాయిగా గండం కూడా తప్పిపోయింది, వ్యాపారం పోయి పోయి రావచ్చు. ఏం చేయాలో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంకా ఎలా తప్పించుకోవాలా అని తలగొక్కుంటున్నాడు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.